ఏ డాక్టరు దీని గురించి చర్చించటం లేదు, సదస్సుల్లో ఎవరు ఇప్పటి వరకు మాట్లాడటం లేదు. డాక్టర్ ఖాదర్ అనేవాడు ఇరవై సంవత్సరాల నుంచి నెత్తి నోరు లబో దిబో అని మొత్తుకుంటున్నా ఏ పత్రికలు దీని గురించి రాయట్లేదు, చర్చలు జరగట్లేదు. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఆడపిల్లకు ఆడ తల్లికి ఈ విషయాన్ని కూర్చుని చెప్పి, అమ్మా రేపటి నుంచి మీ నోట్లోకి ఒక్క చుక్క పాలుకోకుండా చూసుకుంటే ఆరు వారాల్లో మీకున్న రోగాలన్నింటినీ నైంటీ పర్సెంట్ బాగు చేస్తానని చెప్తే, అవునా, పాలు తాగుకుంటే కాల్షియం ఎలా వస్తుంది మాకు, ఆస్టియోపోరోసిస్ రాకుండా ఉండాలంటే ఈ పాలు తాగి కాల్షియం టాబ్లెట్ తీసుకొని నూరికి పద్దెనిమిది మంది ఆస్టియోపోరోసిస్, నూటికి పదహారు మంది రుమటిజము, నూటికి పదహారు మంది ఆర్థరైటిసు, నూటికి పద్దెనిమిది మంది గౌటు, ఇంతమంది రోగాలు ఎందుకు వచ్చాయి, పాలు తాగుతున్నారు, కాల్షియం ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు అని కదా వంక ప్రశ్న వేస్తే, అవునా బిక్కు బిక్కుమంటి ఈ ప్రజలు కాదు కదా డాక్టర్లే ఎక్కడ ఈ దీని సమాధానం ఏమిటి అని ఆలోచిస్తున్నారు. అంటే మీరు చేస్తుందంతా బూటకం, తాగుతున్న పాలతో కాల్షియం మీ దేహంలోకి పోవట్లేదు అని నేను ఇంత క్లియర్గా ఇంత వివరంగా చెబుతున్నా, లేదు లేదు పాలు లేకుంటే ఎలా, పిల్లలకు పాలు ఇవ్వకుంటే అదేదో పాపం చేసినట్టు తల్లులు ఫీల్ అవుతున్నారు. లేచి ఒక్కనే ఒక పాలకు అలా కలిపి ఇచ్చేస్తే అక్కడికి పని అయిపోయింది. కానీ మీరు మీ పిల్లల నోట్లో విషం వేస్తున్నారని ఎవరూ చెప్పట్లేదు. పాలు పాలు కాదది హాలాహలం, అసమతులనం. మొత్తం మీ దేహాన్ని అసమతులనం పుట్టినప్పటి నుంచి చేసుకోవటం వల్ల మీ దేహంలో రోగాలు ఇలా వస్తున్నాయి. అంతేకాదు, కోటి ఆడవాళ్ళల్లో ఒక్క బట్టతల ఉండేవాళ్ళు నూరు సంవత్సరాల క్రితం. ఇప్పుడు నూరు మంది ఆడవాళ్ళల్లో ముగ్గురికి బట్టతల వచ్చింది. ఇది అసమతులనం వల్ల అని ఎవరూ చెప్పటం లేదు. అంటే ఆడవాళ్లకున్న అన్ని problems, ninety nine percent problem, గర్భకోశము, స్తనము, ఆహారంలో ఏదైనా చేసుకోండి, మీరు పాలు ఒక్కటి ఆపు చేస్తే, జస్ట్ స్టాప్ డ్రింకింగ్ మిల్క్. పాలంటే ఏమిటి అని ఒక్కడు ఒక్క విజ్ఞాని నిర్వచనం చేయలేడు. తల్లి పాలు పిల్లకు పరిపూర్ణ ఆహారం. కానీ మన పఠ్యపుస్తకాలలో పాలు పరిపూర్ణ ఆహారం రాసేసి అందరూ పాలు తాగండి అంటున్నారు. పరిపూర్ణ ఆహారం ఎవరికి? ఆవు పాలు ఆవు దూడకు పరిపూర్ణ ఆహారం, మీ పాలు మీ పిల్లకు పరిపూర్ణ ఆహారం. ఆ పాలల్లో మూడు రోజులు మొదటిగా ఆరు నెలలు రోగ నిరోధక శక్తిని నింపే అద్భుతమైన ప్రోటీన్లు ఉంటాయి, కొలెస్ట్రాల్ అంటారు. ఆ పాలను కూడా తాగనీవ్వకుండా చేస్తున్నారు ఈ భయంకరమైన హాస్పిటల్స్లో.
మీకు రోగనిరోధక శక్తి అయిందని వ్యాక్సిన్లు రెడీ చేస్తున్నారు. పిల్లవాడు పుట్టకముందే ఇరవై ఒక్క ఇంజక్షన్లు రెడీ చేసుకొని రా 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 రెడీగా ఉన్నాం మేము. ఓ అయ్యో ఎందుకు వచ్చేదని వాడు వెనక్కి పోతుంటే, నువ్వు వెనక్కి పోతావా, నేను పొట్ట కోసి తీసుకొస్తాను అని చెప్పి నార్మల్ డెలివరీ లేకుండా చేసుకున్నారు హాస్పిటల్లో. నూటికి డెబ్భై మంది సిజేరియన్స్ అవుతున్నారు. ఇదంతా విజ్ఞానం పేరులో జరుగుతుంది, హైటెక్ హాస్పిటల్స్ పేరులో జరుగుతుంది. ఇంత చేసిన దౌర్భాగ్యం చాలదు అని ఐవీఎఫ్ సెంటర్లు పుట్టుకొచ్చాయి వీధి వీధికి. ఇన్విట్రో ఫర్టిలైజేషన్ ಅಂದರೆ లింగము ఆలింగనం చేసుకునేదానికి కూడా వీలు లేకుండా తయారైంది మానవ జాతిలో. లింగం లేవట్లేదు, శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం, ఈ స్ఖలనం, ఆ స్ఖలనం. ఇది మీ వైపు కథ అయితే ఇది వీళ్ళ వైపు కథ. వీర్య కణాలే లేచిపోతున్నాయి. ఇంకా ఇరవై సంవత్సరాల్లో మానవ జాతి పిల్లలను పుట్టించుకోలేని స్థితికి వస్తుంది అని WHO వాళ్ళు చెప్తున్నారు. ఇంత భయంకరమైన సన్నివేశాలు తయారవుతున్నా దీన్ని పత్రికా వాళ్ళు బయటికి తీసుకురాకుండా లోపలనే అణికివేసి, మీరు ఇంకా పాలు తాగండి, గుడ్లు తినండి, మాంసం తినండి, మేము రెడీ చేశాము. ఒక్క కేజీ మాంసము కోడి మీద పీడదానికి ఒక సంవత్సరం అయితే రెండు నెలల్లోనే రెండు కేజీలు మాంసం పడేట్లు మేము బయోటెక్నాలజీ రెడీ చేశాము, స్టెరాయిడ్స్ చుప్పుతున్నాము, యాంటీబయాటిక్స్ వేస్తున్నాము, ఈ మాంసం చాలా మంచిది తినండి, మీరు మాంసం తింటే ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ప్రోటీన్ చాలా ఉంది అని కేఎఫ్సీలు, మెక్డొనాల్డ్లు ఇవి అవి వాళ్ళ కంపెనీలు ఉద్ధారం అయ్యేదానికి మీ నోట్లలో దీన్ని తెచ్చివేస్తుంటే ఆ మాంసపు తవకతో అందరూ తిని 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 రోగాలు ఒకటి మీద ఒకటి వస్తుంటే దానికి దీనికి ఏమి సంబంధం లేదు. పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ అమెరికాలో భయపడుతున్నారు, నూటికి నలభై ఐదు మందికి వచ్చేసింది. పార్కిన్సన్స్ అంటే నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను నిన్ను, నువ్వు నా భార్యవా అని ఇరవై ఐదు నిమిషాలు మర్చిపోతాడు. ఓ సారీ సారీ మర్చిపోయాను, నువ్వు నా భార్యవే అని మళ్ళా మొదలు పెడతాడు. చెయ్యి నడుగుతుంది, కాలు నడుగుతుంది, మొత్తం శరీరమే అదిరిపోతుంటుంది. దీనికి రోగానికి బాగు చేసేదానికి వీల్లేదు, ఈ ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉండు అని చెప్పి ఇస్తూనే ఉంటారు. అంతెందుకు, ఏ రోగం వచ్చినా ట్యాబ్లెట్ ఇవ్వడమే పని, కానీ మీకు బాగవుతుందని ఏ డాక్టర్ అయినా చెప్తున్నాడా?